దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాలపు వేళ వేకువన లేచిన నామాన్ని స్తుతించగలిగే చక్కటి అవకాశం మనకి ఇచ్చినందును బట్టి ప్రభు పరిశుద్ధ నామానికి మహిమ ఘనత కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తూ నా కొరకు ప్రార్థిస్తున్న మీ అందరికీ యేసయ్య నామంలో శుభాలు తెలియజేస్తున్నాను. మీరంతా బాగున్నారు కదా? చాలా సంతోషం. మీరంతా బాగున్నారని విని ఎంతగానో సంతోషిస్తున్నాను, ఆనందిస్తున్నాను, ప్రభునందు ఘనపరుస్తున్నాను. మరి రండి, ఈ దినము కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలెబాక్సులు కండి, వాక్యాన్ని ధ్యానించండి, దైవాశీర్వాదాలు పొందుకోండి. మీ దగ్గర బైబిల్స్ ఉన్నాయా? తెరిచి చూడండి. లేని పక్షాన చదివే మాట విని గ్రహించండి. వాక్య ధ్యానంలో పాలిబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యాన వాక్యంగా రోమీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో నుండి ఒక మాటను చదువుతా ఉన్నాను. విమోచకుడు సియోనులో నుండి వచ్చి యాకోబులో నుండి భక్తిహీనతను తొలగించును. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని మన కొరకు దీవించును గాక. తలలో ఉంచుకొని మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా తండ్రి, స్తోత్రాలు. తిరిగి మనకు నూతన ఉదయకాలంలో వేకువనే నీ పాద సముఖంలో ఉండడానికి, ఆరాధించడానికి వచ్చే కృపను బట్టి స్తోత్రాలు. సమస్త ఘనత మహిమ ప్రభావాలకు అర్హుడవు నీవు. మీకు వందనాలు చెల్లిస్తూ ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం అనేక మంది బిడ్డల యొక్క మేలు కొరకు నువ్వు దీవిస్తున్నారు. మీకు వందనాలు. మరి ఇంతకు బలపరచండి, నడిపించండి, నీ దాసుని నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి. మీ ఆత్మ చేత ఈ యొక్క ఆధ్యాత్మిక కార్యక్రమం నడిగించమని యేసయ్య పరిశుద్ధ నామములో అడుగుతున్నాను మా తండ్రి, ఆమేన్. చాలా సంతోషం ప్రియులారా, మరొకసారి దేవుడు తన యొక్క మహాకృపలో వేకువనే మరొక నూతన ఉదయకాల సమయంలో దేవుని శ్రేష్టమైన మాటలు వినగలిగి వచ్చే అవకాశం ఇచ్చారు. చదువుకున్న వాక్య భాగంలో విమోచకుడు వస్తాడు, ఎక్కడి నుంచి వస్తాడు, ఏం చేస్తాడు అనేవి ఈ మూడు మాటలు ఇక్కడ ఉన్నాయి. ఈరోజు ఆ, ఈ వచనాన్ని బట్టి కొద్ది నిమిషాలు దేవుని మాటలు విన్నాం. స్కాట్లాండ్ దేశం మనందరికీ తెలిసిన ఆ పేరు, బహుశా ఎవరో ఒకరు ఇద్దరు వెళ్ళుంటారు. స్కాట్లాండ్ దేశంలో ఒక పెద్ద హోటల్ ఉండేదట. ఆ ఆ హోటల్లో ఉన్నప్పుడు అక్కడ కట్టినటువంటి మొదట్లో ఒక విధమైనటువంటి ఆ, ఒక భాగం లాడ్జిగా ఉండేదట. ఒకసారి కొంతమంది అతిరథ మహారథులు, అతిథులు వచ్చి, గెస్టులు వచ్చి చిన్న పార్టీ అరేంజ్ చేసుకున్నారట. విందు చేసుకోవడం బాగా ప్రారంభించారు. అక్కడ కొత్త రంగులు వేసిన గోడలు, కొత్త ఫర్నిచరు, అంతా హంగులతో చాలా అందమైనటువంటి ఆ లాడ్జి. అయితే ఆ యొక్క సమయంలో ఆ విందు చేసిన వారు ఆ వాళ్ళు సేవించేటువంటి పానీయాలు, కూల్ డ్రింక్స్, ఆ మూత ఓపెన్ చేయబోయి ఆ బాటిల్ జారి కింద పడి గోడ మీద పడిపోయింది. దాంతోపాటు ఉన్నటువంటి మిగిలిన పానీయాలన్నీ కూడా రకరకాల గోడ మీద పడిపోయి వాళ్ళు అనుకున్నారు, మామూలుగా వాటరే కదా, ఆరిపోతే నార్మల్గా అయిపోతారు అనుకున్నారు. చాలాసేపు వెయిట్ చేశారు. కానీ వీళ్ళు గమనించాలి, అక్కడ పెద్ద పెద్ద మరకలు ఏర్పడిపోయి ఇంతకు ముందు ఉన్నటువంటి అందమైన గోడ కాస్త ఏమైపోయింది తెలుసా, అసహ్యంగా మారిపోయింది. అయితే అతిథి హోటల్ యజమాని వచ్చి అందరినీ చాలా బాగా తిట్టడం ప్రారంభించాడు. అందరితో అందరూ కూడా ఒక్కొక్కరు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన తర్వాత ఒక వ్యక్తి మాత్రం ఆ హోటల్లో ఉండిపోయాడు. గంటల తరబడి ఆ గోడను, ఆ మాసిపోయిన మరకలు చూస్తూ ఉండిపోయాడు. హోటల్ యజమానికి అర్థం కాలే. చాలాసేపు కూర్చున్న తర్వాత తన యొక్క కుంచె అంటే తన బ్రష్ తీశాడు బయటికి, రంగులు తెప్పించుకున్నాడు. ఆ మరకలు పడిన గోడను ఒక్కొక్క కలర్స్ ఏమైనా కొన్ని రంగులు ఉన్నాయి. ఆ రంగులు ఒక్కొక్క దాన్ని గోధుమ రంగునేమో ఆ మబ్బులుగా తీర్చిదిద్దడం జరిగింది. ఏమండి, కొండలుగా తీర్చిదిద్దడం జరిగింది. ఆకుపచ్చ రంగు ఏమో ఆ పచ్చని ఆ ఆకులు చెట్లు వలె తీర్చిదిద్దడం జరిగింది, అడవులుగా తీర్చిదిద్ద. వాటి మధ్యలో పసుపు రంగు యొక్క ఆ రంగును వేటగాళ్ళ నుంచి పారిపోతున్న లేడీ బొమ్మ వేశాడు. ఇలా చాలా అందంగా చిత్రీకరించాడు. అతని పేరు తెలుసా? ఎడ్విన్ లాండిస్. అతను ఆ బ్రిటన్లో గొప్ప పేరు పొందినటువంటి చిత్రకారుడు. ఆ గోడ పైనటువంటి ఆ మార్కలు అంటే అసహ్యంగా ఉన్న మరకలన్నీ కూడా తన యొక్క చేతితో తీర్చిదిద్ది ఆ ఆ మరకలన్నింటిని కూడా తుడిచేసి విమోచించి, ఒక విధంగా చెప్పాలంటే ఆ మాసిపోయిన దాన్ని విమోచించి క్రొత్తదనాన్ని అక్కడ తీసుకొచ్చడం జరిగింది. ఒక మంచి సౌందర్యవంతాన్ని తీసుకురావడం జరిగింది. విమోచన అంటే ఇదే. పిల్లలు గమనించాలి, క్రీస్తు అంటే ఆ అప్పటి వరకు అసహ్యంగా కనపడేటువంటి గోడలు కాస్త ఏమైపోయినాయి, చాలా సౌందర్యంగా కనపడే. క్రీస్తు కూడా, క్రీస్తు ప్రభు వారు కూడా మన విమోచకుడిగా వచ్చి మనుషులను పాపము నుండి, దాస్యము నుండి, లోకము నుండి విమోచించాడు, విడిపించాడు. ఈ విమోచన కార్యంలో రెండు అంశాలు ఉన్నాయండి. ఒకటి ఏంటంటే పాప పరిహారం, రెండవది భక్తి పరులుగా చేయడం. అదే మన చదివాడు, విమోచకుడు ఎక్కడి నుండి వస్తాడు? సీయోనులో వస్తాడు. యాకోబులను భక్తిహీనం తొలగిస్తాడు. రావడమే కాదు, గొప్ప కార్యం చేస్తాడు. ఆ ఆ చిత్రకారుడు ఏ విధంగా అయితే ఆ మాసిపోయి మరకలేనటువంటి అసహ్యంగా ఉన్నటువంటి దాని సౌందర్యం తీర్చిదిద్దాడో, మరకైపోయినటువంటి మన జీవితాన్ని, పాపపు ఊబిలో కృంగిపోయిన మన జీవితాన్ని, దాస్యమని బంధక చేత కట్టబడిన మన జీవితాన్ని విమోచించాడు ప్రభువు. దేవుని స్తోత్రం చెబుదామా గట్టిగా? హల్లెలూయా. ఏమండి, యెషయా గ్రంథంలో ఒక మాట ఉంటుంది యాభై తొమ్మిదో అధ్యాయంలో, నా విమోచకుడైన మాట, విడిపిస్తాడనేటువంటి మాట. ఏమండి, ఆ వచనం ప్రాథమికంగా చేసుకుంటే ఒక వాగ్దానాన్ని ఈ విమోచన విషయాలను జ్ఞాపకం చేసుకోవచ్చు. ఏంటి ఆ వాగ్దానం విమోచన అంటే? ఒకటి ఆయన ఆత్మ, రెండవది ఆయన యొక్క వాక్యం.
విమోచన పొందేవారు తిరిగి దాసత్వాన్ని కోరుకోకుండా, పాపపు జీవితాన్ని కోరుకోకుండా, లోకానుసార జీవితాన్ని కోరుకోకుండా ఉండడానికి ఆయన ఆత్మ ఆ విమోచన బలం పొంది, ఆయన ఆత్మ యొక్క విమోచన బలం పొందుకొని దేవుడు కోరిన పాత్రగా, ఆయన అంగీకరించిన పాత్రలుగా మారడానికి ఆ దేవుని వాక్యము సహాయకరంగా ఉంటుంది. దేవుని స్తోత్రం కలుగును గాక. మానవులైనటువంటి భక్తిహీనత అంతటిని, పాపపు భూయిష్టమైనటువంటి లోకాల్సిన ప్రతి అసహ్యమైన కార్యాన్ని తొలగించి శ్రేష్టమైన విడుదల, సంపూర్ణమైనటువంటి విమోచన గ్రహించి ఈరోజు పరిశుద్ధులుగా, నీతిమంతులుగా, దేవుని రాజ్య వారసులుగా తీర్చిదిద్ది నడిపిస్తున్నాడు. కనుక ఆ విమోచన కార్యం చేసినటువంటి ప్రభుకు ఒక గొప్ప సాక్షులుగా నిలబడదాం. దేవుని కొరకు జీవితం ఆత్మ నడిపింపులో ముందు కొనసాగుదాం. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగా.
తల నుంచి కళ్ళు మూసుకునండి, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, కృపా సత్య సంపూర్ణుడా, సకలాశీర్వాదములకు కారణభూతుడా, మీ గణనామానికి స్తోత్రాలు, వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయ కలుపు వేళ వేకువ లేచి మీ నామాన్ని స్తుతించగలిగేటువంటి ఒక శ్రేష్టమైన అవకాశం మాకు ఇచ్చారు. అందుని బట్టి వందనాలు. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మందిని బిడ్డలు నాయన పాలి బాక్సులై స్తుతిస్తూ ఆరాధిస్తూ గనపరుస్తున్నారు, ఆత్మీయ మేలు పొందుకుంటున్నారు. అటు రీతిలో మీరు నడిపిస్తున్న వందనాలు. తిరిగి నూతన దినంలో మరలా నీ దీనదాసులు సేవకుల కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రపంచ నలుమూలలా భారముతో ప్రయాసాన్ని పని జరిగిస్తున్నట్టుగా నీ సన్నిధి కాపుదల కాంతి వార్త వంశమని వేడుకుంటున్నాను. నాయన వారి సంఘము, వారి పరిచర్య, వారి కుటుంబాన్ని మీ ఆత్మజత నింపి నడిపించి కృపలు వర్ధిల్లింపచేయండి. నీకు స్తోత్రాలు. అధికారులు, నాయకులు, పరిసర మరి పరిపాలకుల కొరకు వందనాలు చెల్లిస్తూ నాయన రానున్న దినాల్లో ఒక మంచి ప్రభుత్వాన్ని, నాయకులను ఏర్పాటు చేసి వారి ద్వారా మంచి పరిపాలన ప్రజలకు అందించండి. ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగాన్ని, ప్రైవేట్ రంగాన్ని మీరు దీవించి ఆశీర్వదిస్తున్నందుకు స్తోత్రాలు. నిశ్చితమైతే మరింతగా దీవించి కృపలు భద్రపరచడం ప్రార్థన చేస్తున్నాను. విద్యాశాఖ, వైద్య శాఖ, నాయన ఉద్యోగ రంగాలైనటువంటి ప్రభుత్వ రంగం, ప్రైవేట్ రంగంలో విద్యాశాఖ, వైద్య శాఖ, రెవెన్యూ శాఖ, పోలీస్ శాఖ, రవాణా శాఖలు అనుదినము నీ కృప చేత నడిపించబడుతూ నాయన ఉంటుండగా నీ సన్నిధి వార్త ఉంచినందుకు వందనాలు. మరింత క్షేమం దయచేయని నడిపించండి. నిరుద్యోగ యువకులకు మార్గము సరళం చేసి నడిపించి కృపలో భద్రపరచండి. నాయన రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు జ్ఞాపకం చేసుకుని లాభసాటి కలిగ చేయండి, నష్టం అంతటిని దూరపరచండి. అదేవిధంగా నా తండ్రి మరి చిన్న బిడ్డలు యవనస్తులు, వృద్ధాప్య వారికి ఆరోగ్యము, క్షేమము, నెమ్మది దయచేయండి, క్షేమం దయచేయండి. అనారోగ్యంతో బాధపడిన బిడ్డలు అనేక మంది వేస్తున్నాము, వారికి స్వస్థత కావాలి, సహాయం అనుగ్రహించండి. నాయన ఇదిగో తొట్టెళ్ళిపోతే యవనస్తులు వాక్యం చేత పట్టుకోండి. సత్యం అనుసరించక అసత్యం పడుతున్న అనేక మంది సత్యము నీవని గ్రహించే కృప దయచేయండి. వివాహాల కొరకు, గర్భఫలం కొరకు బిడ్డలు ఎదురు చూస్తున్నారు, మార్గము సరళం చేయండి. గర్భం బిడ్డలకు సుఖమైన ప్రసవం, తల బిడ్డలకు క్షేమం దయచేయండి. నాయన విరిగిన, నలిగిన, వేసారైన, అలసిపోయిన, కృంగిపోయిన జీవితాలు కలిగి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషము లేక, నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడుతున్న అనేక మంది కొరకు ప్రార్థిస్తున్నాను.
నాయన వారు మరి నెమ్మది లేక, సమాధానం లేక, సంతోషం లేక మానసికంగా నలిగిపోయి, కృంగిపోయి, చితికిపోయిన జీవితాలు కలిగి నాయన మానసిక వేదన, అలజడి, దుఃఖంలో ఉన్నారు. వారందరినీ విడిపించండి. శ్రమలు, సమస్యలు, ఇరుకుల ఇబ్బందుల నుండి, కష్టాల నుండి, ఆర్థికంగా, మానసికంగా, శారీరక ఇబ్బందుల నుండి, కన్నీరు, దుఃఖం, వేదన నుండి యేసు నామములో వారి విడుదల కలుగు చేయమని వేడుకుంటున్నాను. మరి ఈ దిన ప్రయాణం కొరకు వందనా చెల్లిస్తూ నాయన నీ దినదాసులు ఎక్కడికి వెళ్ళిపోతున్నట్టు ప్రయాణం మీద క్షేమం దయచేయండి. రైతులు, వ్యవసాయదారులు, వ్యాపారస్తులు ఆయన పనిపాట్లకు, ఆయన కూలి పనులకు, ఆయా శాఖలలో ఉద్యోగ బాధ్యతలు నిర్వర్తించడానికి, బంధువుల గృహాలు, స్నేహితుల గృహాలు, శుభకార్యాలు, రకరకాల విహారయాత్రలు, ఇంకా ప్రతి ప్రయాణంలో ప్రతి వాహనాన్ని మీ స్వాధీనం ఉంచుకుని కృపల భద్రపరచని వేడుకుంటున్నాను. నాయన నూతనంగా జన్మదినం జరుపుకున్న బిడ్డలు ఇచ్చిన దయాగ్రేయను దీవించి ఆశీర్వదించండి, కృపలు భద్రపరచండి. వివాహ దినము జరుపుకున్న బిడ్డలు పరిణామ జీవితంలో ఆశీర్వాదాలు కుమరించండి, మెండుగా దయచేయండి. అది పితరులను జ్ఞాపకం చేసుకున్నారన్నట్టు ఆదరణ ఓదార్పు దయచేయండి. ఈ దినమంతా రేఖలు దాచి కృపలో భద్రపరిచి క్షేమం దయచేసి మహిమ కొనపండి. యేసునామని ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడైన నడిపించను గాక. ఆమేన్.